కనికరమును దయాదాక్షిణ్య పూర్ణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ కనికరము చేతనే, మీ దయాదాక్షిణ్యముల చేతనే మేమింతవరకు సజీవులుగాను మా తండ్రి ఈ లోకంలో బ్రతుకుతూ ఉన్నాం. ప్రతిరోజు మా అవసరములు తీరుస్తూ ఉన్నారు. ప్రతిరోజు కూడా ఆర్థిక విషయంలోనూ, ఆహార విషయంలోనూ, ఆత్మీయ విషయాలలోనూ మీరెంతో కృప చూపెడుతూ ఉన్నారు. అందుకని మీ పవిత్రమైన పాదముల మీద మేమును తండ్రి వాక్యం వింటున్న ప్రతి బిడ్డ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. ఈ ఉదయకాలన చాలామంది అలర్జీతో బాధపడుతూ ఉన్నారు ప్రభా. రకరకాలైన దురదల చేత దయచేసి కనికరించండి. ఏ బిడ్డలు దురదతో బాధపడుతున్నారో ఆ బిడ్డల శరీరంలో ఉన్నటువంటి అలర్జీని, ఆ దురదని వారి శరీరంలో నుండి తొలగించండి. వారి రక్తమును శుద్ధీకరించండి. బిడ్డల్ని యేసు నామంలో ఆ శరీరంలో ఉన్న దురదలు తొలగిపోవునుగాక. బిడ్డలకు చక్కటి ఆరోగ్యాన్ని దయచేయండి స్వామి. మీ నామము మహిమపరచబడాలి, ఘనపరచబడాలి. మీరే మీ బిడ్డలలో కార్యము జరిగించుమని మా రక్షకుడైన యేసుప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. జనవరి మాసం ఇరవై తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం బుధవారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం. దావీదు గారు ఈ వస్తువులను కూడా రాజైన దావీదు తాను ఎదోమీయుల యొద్ద నుండి, మోయాబీయుల యొద్ద నుండి, అమోనీయుల యొద్ద నుండి, ఫిలిష్తీయుల యొద్ద నుండి, అమాలేకీయుల యొద్ద నుండి తీసుకునిన వెండి బంగారములతో పాటుగా యెహోవాకు ప్రతిష్ఠించాను. దావీదు గారు ఎంత గొప్ప మనసో, తాను ఇన్ని దేశాల రాజుల వద్ద తీసుకున్నటువంటి వెండి బంగారంతో పాటు వీటన్నింటిని కూడా అన్నింటినీ యెహోవాకు ప్రతిష్ఠించాడు. అంటే ప్రభువా, ఈ యుద్ధాలలో వీరందరి మీద విజయము సాధించిన వారు మీరే.
అయితే ఈ రోజున ఈ బంగారము, వెండి ఇవన్నీ కూడా మీకే ప్రతిష్ఠిస్తున్నాను, ఇది మీదే అని దాని అర్థం. ఈ రోజున చాలామంది బిడ్డలు ఎంతో సంపాదిస్తూ ఉన్నారు. పొలంలో కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ. చాలామంది చెప్తున్న మాట, దేవుని కృపను బట్టి మా వ్యవసాయంలో గొప్ప ఫలసాయం వచ్చేది, దేవుని కృపను బట్టి మా వ్యాపారము అంచెలంచెలుగా అభివృద్ధి పొందుతూ ఉందని, దేవుని కృపను బట్టి నా ఉద్యోగంలో రెండు లక్షలు మూడు లక్షలు వస్తున్నాయి అని చెప్తూ ఉన్నారు. దేవుడు అంతగా మిమ్మల్ని హెచ్చించటానికి కారణం దేవుడికి దేవుడు మీకు ఇచ్చిన దాన్ని దేవునికి ప్రతిష్ఠించాలి అని. నన్ను గమనించాలి. మహోన్నతుడైన దేవునికి మనము ఎంత ఇచ్చినా ఇబ్బంది లేనే లేదు. విజయవాడలో ఒక దైవ సేవకులు ప్రసాదం పాడులో ఐజాక్ పాస్టర్ గారని, అరి సతీమణి గారు, ఆ సంఘము ఎంత ఉదారత కలిగిన వారు. దరిదాపు మూడు వందల రోజుల నుండి వారు ప్రతిరోజు కూడా ఆదివారం మినహాయించి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఐదు వందల మందికి భోజనాలు పెడుతూ ఉన్నారు. ప్రతిరోజు కూడా పేద ప్రజలకి సంఘంలో ఉండేటటువంటి వారి కొందరు ప్రొద్దున కూరలు అన్నీ కూడా తరిగి వెళ్ళిపోతారు. మరికొంతమంది వచ్చి వండుతారు, మరికొంతమంది వచ్చి వండిన దాన్ని తీసుకెళ్ళి పంచుతారు. ఎంత చక్కటి సిస్టమో ఆ స్థలంలో గమనించాల్సింది. ఆ దైవ సేవకులు అంటున్నారు, నాకు డబ్బుండి పని చేయడం లేదు, దేవుని పిల్లలకి పోషించాలి, ఆ పేదలకు పట్టడన్నం పెట్టాలని ఆ దైవజనులు, ఆ దైవ సేవకురాలు అంత మంచి ఉదారతతో వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. ప్రతిరోజు ఐదు వందల మందికి. ఈ మాట నేను విన్నప్పుడు నేను కూడా చాలా స్పందించాను. దైవ జనాంగమా, ప్రభుల వారు ఒక్క మాట చెప్పారు. ఆయన చెప్పిన మాట ఏమిటంటే, నేను యుగ సమాప్తి వరకు మీతో కూడా ఉంటాను అని అన్నాడు. రెండవది, పేదలు ఎల్లప్పుడూ మీతో ఉంటారు అని చెప్పాడు.
దేవుని పిల్లలారా, నా భార్య నాతో ఉంటుందని, నా పిల్లలు నాతో ఉంటారని ప్రభు చెప్పలేదు. నా కుటుంబంలోని వారే ఒకవేళ నేను వారికి నచ్చంది ఏదైనా చేస్తే నన్ను వెలివేస్తారు, నన్ను దూషిస్తారు, ద్వేషిస్తారు, నాతో పోట్లాట కూడా చేస్తారు. అయితే ప్రభు చెప్పింది, నేనుంటాను నీతో, పేదలు కూడా ఉంటారని. ఒక వ్యక్తి రక్షించబడ్డాను అని చెప్పుకునే ఆ వ్యక్తితో పాటు నా ప్రభువు పేదలు ఉంటారు. దేవుడు మనకిచ్చినటువంటి దాన్ని దేవునికి ప్రతిష్ఠించే ఆ గొప్ప మనస్సు దావీదులాగా మనకు ఉండాలి. అంటే దేవునికి ఇవ్వాలి, పేదలకు కూడా ఇవ్వాలి. మరి దేవునికి ఎంత ఇవ్వాలి, పేదలకు ఎంత ఇవ్వాలి అంటే నీకొచ్చే వచ్చుబడిలో దయచేసి గమనించాలి. నీకు పది రూపాయలు వస్తే దానిలో దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవునికి ఒక వంతు ఇవ్వాలని. అదే రీతిగా పేదల విషయంలో కూడా కనికరం చూపెట్టండి. దేవుని రాజ్యము, దేవుని సువార్త ప్రకటన, దేవుని రాజ్య విస్తరణ కొరకు నీ ధనం ఉపయోగపడాలి. నీకున్నటువంటి ధనము, నీకున్న ఘనత, నీకున్న తెలివితేటలు, నీకున్న ప్రతిభ అన్నీ దేవుడిచ్చినవే. నీకున్న వరాలు కూడా దేవుడిచ్చినవే. పొరపాటును కూడా వాటిని నిర్లక్ష్యం చేయొద్దు. ఎంతోమంది మంచి వరాలు కలిగిన వారు, తెలివితేటలు కలిగిన వారు సంఘాల్లో ఉంటారు. అయితే వారి మీద వీరి మీద కోపాలు, ద్వేషాలు, పగలు పెంచుకొని దేవుని పని, దేవుని ఇంట్లో వారికిచ్చిన ఆ గొప్ప తలాంతులను ఉపయోగించుకొనకుండా వారు గమ్ము నెమ్మది అయిపోతారు. అవి ఏమవుతాయంటే, ఒక్కరోజున ప్రభు వచ్చి నీకు నేను తలాంతు ఇచ్చాను, ఏం చేశావు అంటే ఐదు తీసుకున్నవాడు ఐదు, రెండు తీసుకున్నవాడు రెండు సమానంగా సంపాదించారు. ఒకటి తీసుకున్నవాడు వేదాంతం మాట్లాడాడు. దేవుడు అతన్ని తీసుకెళ్ళి వెలుపటి చీకటి కొట్టులో పడేయండి, వీడు పనికి మాలిన చెడ్డదాసుడు అని చెప్పాడు. దేవుని పిల్లల మనము ఆయన దాసులమే, పనికి మాలిన వారుగా ఉండకూడదు. నీ సొమ్ము కానీ, నీకున్నటువంటి ఆ తలాంతులు కానీ ప్రతి ఒక్కటి దేవుని కొరకు ఉపయోగపడాలి.
ఆ రీతిగా ఉపయోగపడకపోతే ప్రభు ఈ ఉదయాన్నే నిన్ను పనికి మాలిన చెడ్డదాసుడా అని పిలవాల్సి ఉంటుంది. వెలుపటి చీకటి కొట్టులో వీణ్ణి పడవేయండి అనాల్సి ఉంటుంది. ఆ దుర్గతి నాకెందుకు, మనకెందుకు? దయచేసి దేవుని సన్నిధానంలో మనకున్న వాటిని దేవునికి, దేవుని రాజ్య విస్తరణ కొరకు పంచిపెడదాం. చాలామంది ఉదారమైన స్వభావము కలిగిన వారు ఉన్నారు. ఎంతోమంది దేవుని పిల్లలు భారతమ్మ, విజయమ్మ అని కువైట్ దేశంలో ఉంటారు. వారు నిజంగా గృహాలలో పనిచేసుకునేవారే. వారెంత నమ్మకస్తులంటే నా కోసం మానకుండా ప్రార్థన చేస్తూ ప్రతి మాసం వారు నా కొరకు పదివేల రూపాయలు పంపుతారు. పేద బిడ్డలు, ఇళ్లలో పనిచేసుకునే బిడ్డలు, వారిని తలంచుకున్నప్పుడంతా నా గుండెల్లో ఎంతో దుఃఖం వస్తుంది. ఎందరో ఉన్నారు నాకు తెలిసిన వారు, ఎందరో ప్రేమించేవారు ఉన్నారు. వారి ధనాగారంలో నుండి వారు నాకు సహాయం చేస్తూ ఉంటారు. ఎందుకంటే దేవుని రాజ్యము విస్తరించబడాలి. ఈ దైవ సేవకుడు నమ్మకంగా దేవుని పని చేస్తున్నాడనే ఆ గొప్ప ఆలోచనతో వారి సొమ్మును దేవుని రాజ్య విస్తరణ కొరకు ఉపయోగి ఉపయోగించటానికి మా ఇమ్మానుయేలు సహవాసాలకు పంపుతూ ఉంటారు. అయితే మేము కూడా నిజాయితీగా మాకిచ్చిన సొమ్ము దేవునికి ప్రతిష్ఠించి ఆయన పని కొరకే ఉపయోగించే బిడ్డలుగా మేముండాలి. ఆ రీతిగా మేము ఉండటానికి ప్రభుల వారు సహాయం చేస్తూ ఉన్నారు. దైవ జనాంగమా, మీరు కూడా ఆలోచించండి. మేము సంపాదించాం, ఎక్కడో ఉన్నవారం ఇప్పుడు ఇక్కడికి వచ్చామని మమ్మల్ని ఇంతగా హెచ్చించాడు, ఇంత సొమ్ము మాకుంది అని ఉబలాట పడకండి. ఒక్కసారి ఆలోచించండి. అంతగా సంపాదించిన ఆ సొమ్ములో దేవుని రాజ్య విస్తరణ కొరకు ఒక మంచి దైవ సేవకుని దయచేయండి. దేవుని పిల్లలు ఆలోచించండి. రెండవది, పేదలకు కూడా సహాయం చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆ కృప మీ అందరికీ దయచేసి ఈ ఉదయకాలమందు ఒక మార్పుతో ప్రభు సన్నిధానంలో జీవింతురుగాక. ఆమెన్, ఆమెన్.